Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం venkatapuramలో ఉన్నామండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి అనురాగ్ యూనివర్సిటీ ఇక్కడ నుంచి జస్ట్ మనకి టూ కిలోమీటర్ డిస్టెన్స్ లో వస్తుంది. సో ఇప్పుడు మనం మీకు ఇక్కడ ఇక్కడ మనకి అపార్ట్మెంట్ లో ఫ్లాట్స్ అంటే సేల్ కి వచ్చాయి. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదే అండి మనకి block A and block B. So చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఫ్లాట్స్ అనేటివి సేల్ కి వస్తున్నాయి. సో ప్రాపర్టీ వాల్యూ అయితే మనకి twenty five lakhs twenty five thousand లో మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చింది. సో ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ చూడ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. అందుకే ఇప్పుడు మనకి ఈ ఆఫర్, ఒక్కసారి కన్స్ట్రక్షన్ అయిన తర్వాత మనకి ఆఫర్ అనేది డిఫరెంట్ అవుతుంది. అండ్ ఇది HMDA Layout అండి. సో ఓవరాల్ గా మొత్తం లొకేషన్ చూసుకుంటున్నట్లయితే HMDA Layout apartment ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ వస్తుంది. మొత్తం ఓవరాల్ గా ఈ విలేజ్ లో మొత్తం మనకి మొత్తం హౌసెస్ అండర్ కన్స్ట్రక్షన్స్, ఇంకా కన్స్ట్రక్షన్స్ అయినా ఇల్లులు అన్నిటివి ఉన్నాయి. చాలా ప్రైమ్ లొకేషన్ లో ఉన్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి apartments ఎదురుగా కూడా ఇంకా మనకి ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. సో ఇది మనకి భవ్యశ్రీ హోమ్స్ వాళ్ళది. ఫార్టీ టూ ఎకర్స్ లో మనకి ఈ ప్రాపర్టీలో ఫార్టీ టూ ఎకర్స్ లో మనకి టూ apartments అనేటివి ఉన్నాయండి. సో అయితే మనకి ఇది four hundred and sixty two block A and four naught six వచ్చి బ్లాక్ బి. సో ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది కాబట్టి మనకి చాలా తక్కువ బడ్జెట్ లో ఈ ప్రాపర్టీ అనేది ఇస్తున్నారు. సో ఇక్కడ మొత్తం మనకి అపార్ట్మెంట్ ఎదురుగా మనకి థర్టీ ఫీట్ రోడ్ అనేది వస్తుంది. సో ఇదంతా పార్కింగ్ ఏరియా నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ అంతా కవర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి రెడ్ బ్రిక్స్ మొత్తం క్వాలిటీ శాండ్ తో మనకి మంచిగా క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. సో నేను లైవ్ గా మీకు చూపిస్తున్నాను. సో ఇక్కడ మొత్తం కవర్ చూస్తున్నట్టయితే మనకి పార్కింగ్ ఏరియా మొత్తం చూపిస్తున్నాను. అయితే ఇది మనకి భవ్యశ్రీ నివాస్ అండి, ఓ నీలకంఠ వాళ్ళది ఇది మనకి ప్రాపర్టీ అనేది ఉంది. అయితే ఇప్పుడు మనం venkatapuram tenagudaలో ఉన్నాము. సో మనకి మనకి గేట్ దగ్గర నుంచి చూస్తున్నట్లయితే మొత్తం రాయల్ ఎంట్రన్స్ లో ఉంటదండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఇదంతా పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. అండ్ ఇక్కడంతా మనకి పార్కింగ్ ఏరియా. అక్కడ చూస్తున్నట్లయితే మనకి సంప్స్ అనేటివి ఇచ్చారు. సో మనకి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కి ఎవ్రీథింగ్ మనకి వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా twenty four by seven water అనేది ఫెసిలిటీ అవైలబుల్ లో ఉంది. అయితే ఇప్పుడు నేను చూపించినవి ఇక్కడ అయితే మనకి ఇది బ్లాక్ బి ఇప్పుడు నేను చూపిస్తున్నది. అండ్ ఇప్పుడు మనం ఉన్నదైతే బ్లాక్ ఏ లో ఉన్నాం. అయితే బ్లాక్ ఏ వచ్చి మనకి four hundred and sixty two square yards తో కన్స్ట్రక్షన్ అనేది చేశారు, స్టిల్ట్ ప్లస్ ఫైవ్ అండి. సో ఇప్పుడు నేనైతే పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. అండ్ మనకి బ్లాక్ బి వచ్చి four naught six square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఎంట్రన్స్ వచ్చి అపార్ట్మెంట్ ఎంట్రన్స్ వచ్చి నార్త్ ఎంట్రన్స్. అండ్ ఇక్కడ కూడా మనకి ఇంకొక సంప్ ఇచ్చారు చూడండి, ఇదంతా కవర్ చేస్తున్నారు. అండ్ ఓవరాల్ గా మొత్తం apartments block A and block B కి సెట్ బ్యాక్ అయితే చాలా అవేజం గా ఉంది, చాలా మంచిగా ఇచ్చారండి. సో మొత్తం చుట్టుపక్కల మొత్తం మనం గార్డెనింగ్ చేసుకోవచ్చు. ఇది మనకి లిఫ్ట్ ప్రొవిజన్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా మనకి సెట్ బ్యాక్ మొత్తం చూపిస్తున్నాను చూడండి, చాలా విశాలంగా ఉంది. సో ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి ఫ్లాట్స్ అనేటివి. సో ఫైనల్ గా ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ మొత్తం చూస్తున్నట్లయితే మనకి క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మంచిగా రెడ్ బ్రిక్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ సిమెంట్ కూడా మనకి మంచిగా మహా సిమెంట్ అనేది యూజ్ చేశారు. సో ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. సో ఇక్కడ ఒక ఫ్లాట్, అక్కడ ఒక ఫ్లాట్, అక్కడ లాస్ట్ లో చూస్తున్నట్లయితే అది మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అనేది చూపిస్తాను చూడండి.
సో ఇది మనకి ఇక్కడ లిఫ్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది, ఇక్కడ ఒక ఫ్లాట్ ఉంది, అక్కడ లాస్ట్ ఒక ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్ తీసుకున్న వాళ్ళకి అక్కడ మనకి గేట్ కూడా పెట్టుకోనికి మంచిగా అడ్వాంటేజ్ అనేది ఉంది. సో దీంట్లో మనకి యూడిఎస్ వచ్చి four hundred sixty two square yards కి మనకి అప్రాక్సిమేట్లీ నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అయితే దీంట్లో మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చి థర్టీ వన్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. అండ్ మనకి four naught six square yards లో మనకి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. దీంట్లో అయితే మనకి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అనేటివి అన్డివైడెడ్ షేర్ అనేది వస్తుంది. అయితే ఇది మనకి చెప్పాను కదా, venture నేమ్ వచ్చి మనకి భవ్యశ్రీ హోమ్స్. సో మనకి మనకి భవ్యశ్రీ నివాస్ ఈ అపార్ట్మెంట్ నేమ్ వచ్చి. అండ్ మనకి మొత్తానికి థర్టీ ఫ్లాట్స్ ఉన్నాయండి. So almost fifty percent flats అనేటివి సోల్డ్ అవుట్ అయినాయి. ఓన్లీ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్స్ అనేటివి ఉన్నాయి. సో డిలే చేయకుండా ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచిగా ఫ్లాట్ ఇస్తున్నారంటే గ్రేట్. సో ఇక్కడ మనం ఇది హాల్ ఏరియాలో ఉన్నాము. అండ్ కామన్ వాష్రూమ్ అండ్ ఇక్కడ మనకి కిచెన్ ఏరియా. సో ఇక్కడ చూడండి, కిచెన్ ఏరియాలో కూడా మనకి వెంటిలేషన్ పర్పస్ మంచిగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ ఇటు సైడ్ చూస్తున్నట్లయితే కిచెన్ ఏరియాకి ఆనుకొని మనకి లైక్ యూటిలిటీ ఏరియా ఇచ్చారు. సో ఇది మనకి డైనింగ్ స్పేస్. సో ఇప్పుడు మనకి ఇక్కడ కామన్ వాష్రూమ్ చూపిస్తారు. అండ్ కామన్ వాష్రూమ్ పైన చూస్తున్నట్లయితే మనకి ఏమైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇది అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కాబట్టి మీకు ఏం అర్థం కాదండి. సో డైరెక్ట్ గా మీరు ప్రాపర్టీకి విజిట్ అయినారంటే మంచిగా అర్థమవుతుంది. So only fifty percent flats అంటే థర్టీలో మనకి ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అనేవి సోల్డ్ అవుట్ అయినాయి. రిమైనింగ్ ఓన్లీ ఫిఫ్టీన్ ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చి మనకి ఇది ఫేసింగ్స్ వచ్చి ఫ్లాట్ ఫేసింగ్స్ వచ్చి ఈస్ట్ అండ్ నార్త్ అండి. అండ్ మనకి stilt plus five each floor లో త్రీ ఫ్లాట్స్. నేను స్టార్టింగ్ లో చూపించాను కదా, పక్కన పక్కన టూ ఫ్లాట్స్ ఉన్నాయి, ఇది ఇంకోటి ఇంకొక ఫ్లాట్. అయితే మనకి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో ఉంది, ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ లో కూడా అవైలబుల్ లో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. hmda Layout లో మనకి hmda Layout లో మంచిగా ఇంత తక్కువ బడ్జెట్ లో ఫ్లాట్స్ రావడం చాలా గ్రేట్. సో ఏ బ్లాక్ లో చూసినా మీకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి అవైలబుల్ లో ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ అనేది అవైలబుల్ లో ఉంది, డిపెండ్స్ అపాన్ the profile. మనకి block A nine hundred S F T approximately అండి. దీంట్లో అయితే మనకి twenty seven lakhs twenty five thousand slightly negotiable. And block B చూపించ చెప్పాను కదా, ఆ బ్లాక్ బి లో మనకి ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అది అయితే మనకి twenty five lakhs twenty five thousand slightly negotiable. And ఇక్కడ నుంచి మనకి Anurag university just two kilometer distance and Warangal highway ఇక్కడ నుంచి జస్ట్ త్రీ కిలోమీటర్స్. అండ్ మనకి నల్ల నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, మీహోక్ international school and Infosys Pocharam and ఇవన్నీ జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోపలే వస్తున్నాయి. సో అంత మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి ప్రాపర్టీ వస్తుంది కాబట్టి చాలా తక్కువ. ఇలా యాక్చువల్గా ఈ జనరేషన్ లో మనకి ట్వంటీ ఫైవ్ లాక్స్ అంటే ఈవెన్ not even మనకి ప్రాపర్టీ వాల్యూ కూడా కాదు. అలాంటిది మనకి మంచిగా యూడిఎస్ కూడా మంచిగా ఇస్తున్నారు. అలా ఎంత మంచి ప్రాపర్టీని మిస్ ఎందుకు చేసుకోవాలి? సో అయితే మీరు కూడా మిస్ చేసుకోకూడదు అనుకుంటున్నట్లయితే డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్న డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకవేళ వీలైతే డైరెక్ట్ మనం ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఇంత తక్కువ బడ్జెట్ కి మనకి ఇంత మంచిగా టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ రావడం చాలా గ్రేట్. సో ఓవరాల్ గా అమ్యూనిటీస్ ఎవ్రీథింగ్ మనకి అవైలబుల్ గా ఉందండి. వాటర్ అయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనకి ఫెసిలిటీ ఉంది. సో డిలే చేయకుండా డైరెక్ట్ ఓనర్ నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. జస్ట్ నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ప్లీజ్, నేను టెన్ థౌసండ్ కి నియర్ బై లో ఉన్నాను. దయచేసి ప్లీజ్ సబ్స్క్రైబర్స్ నాకు మీ సహకారం కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So guys, thank you.